Hi friends, welcome to my channel Antharaju's Kitchen and Tips. నేను మీ లావణ్య రాకేష్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను టెన్ బెస్ట్ refrigerator tips. ప్రస్తుత రోజుల్లో ఫ్రిడ్జ్ అనేది చాలా అత్యవసరమైన వస్తువుగా మారిపోయింది కదండి. ప్రతి ఒక్కరింట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది. మనం తినే ఏ ఆహార పదార్థం కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మనం వండిన పదార్థాలు, కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు వంటివి తొందరగా పాడైపోతూ ఉంటాయి. ఇలా పాడవకుండా ఉండేందుకు మనం refrigerator ని యూజ్ చేస్తూ ఉంటాం. కొన్ని ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన వాటి ఫ్లేవర్ మారిపోతాయి, న్యూట్రిషన్స్ కూడా తగ్గిపోతాయి. ఇలా ఈ refrigerator కి సంబంధించిన కొన్ని tips నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, వీడియోలోకి వెళ్దామండి. టిప్ నెంబర్ వన్, ఫ్రిడ్జ్లో మనం వండిన ఎటువంటి ఫుడ్నైనా స్టోర్ చేయాలనుకుంటున్నప్పుడు వాటిని మూతలు పెట్టి మాత్రమే స్టోర్ చేయాలి. గాజు, ప్లాస్టిక్ పాత్రల్లో ఆహార పదార్థాలని మూతలు ఉంచి నిల్వ చేస్తే మంచిది. టిప్ నెంబర్ టూ, వేడిగా ఉన్న పదార్థాలను చల్లారిన తర్వాతే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా వేడిగా ఉన్న వస్తువులను పెట్టడం వలన ఫ్రిడ్జ్లో ఉష్ణోగ్రత పెరిగి సూక్ష్మజీవులు వ్యాప్తి చెందే ప్రమాదం ఉంటుంది. టిప్ నెంబర్ త్రీ, ఫ్రిడ్జ్లో టమాటాలని ఉంచకూడదు. అలా ఉంచడం వలన టమాటాలు విటమిన్ సిని కోల్పోతాయి. టమాటాల యొక్క రుచి కూడా తగ్గిపోతుంది. టిప్ నెంబర్ ఫోర్, ఫ్రిడ్జ్లో ఉంచిన పదార్థాలను బయటకు తీసి వేడి చేసి మరలా అదే పదార్థాన్ని ఫ్రిడ్జ్లో దాచి మరోసారి వాడడం మంచిది కాదు. ఇలా వాడడం వలన ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. టిప్ నెంబర్ ఫైవ్, తేనెని రూమ్ టెంపరేచర్లోనే ఉంచడం మంచిది. ప్యూర్ తేనెకు ఎక్స్పైరీ డేట్ అంటూ ఉండదు. ఫ్రిడ్జ్లో తేనెని పెట్టడం వలన చిక్కగా ఇంకా స్ఫటికంగా మారిపోయి వాడడానికి కష్టంగా మారుతుంది. కాబట్టి తేనెని ఫ్రిడ్జ్లో కన్నా బయట ఉంచడమే మంచిది. టిప్ నెంబర్ సిక్స్, ఫ్రిడ్జ్లో కోడిగుడ్లు, మాంసాన్ని స్టోర్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు వాటిని ఉంచిన ప్లేస్ని క్లీన్ చేస్తూ ఉండాలి. లేదంటే బ్యాక్టీరియా వ్యాప్తికి కారణమవుతుంది. మంత్లీ ఒక్కసారైనా ఫ్రిడ్జ్ అంతటిని క్లీన్ చేస్తూ ఉండాలి. టిప్ నెంబర్ సెవెన్, ఆఖరి దశలో ఉన్న పదార్థాలను, అంటే పాడైపోవడానికి రెడీగా ఉన్న పదార్థాలను ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టరాదు. పదార్థాలు చెడిపోయే తరుణంలో బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి పదార్థాలను మరలా ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మనం ఫ్రిడ్జ్లో ఉంచిన ఇతర పదార్థాలకు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ఇది మన ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. టిప్ నెంబర్ ఎయిట్, బ్రెడ్ని ఫ్రిడ్జ్లో ఉంచకూడదండి. ఇలా ఉంచడం వలన డ్రైగా మారిపోయి అందులోని పోషకాలు ఆరోగ్యానికి ఏమాత్రం మేలు చేయవు. అరటిపండును కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదంటండి. ఫ్రిడ్జ్లో తక్కువ టెంపరేచర్ కారణంగా అరటిపళ్ళు సరిగా పండవట, ఇంకా రుచిని కూడా కోల్పోతాయంట. న్యాచురల్ రంగును కూడా కోల్పోయి నల్లగా మారిపోతాయి.
టిప్ నెంబర్ నైన్, ఫ్రిడ్జ్ని క్లీన్ చేసే ముందు ఫ్రిడ్జ్కున్న కరెంట్ కనెక్షన్ని తీసేసి ఆ తర్వాత క్లీన్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇంకా ఫ్రిడ్జ్ వెనకాల ఎవాపరేట్ బాక్స్లోని వాటర్ తీసేటప్పుడు కూడా తప్పనిసరిగా కరెంట్ని ఆఫ్ చేయాలి. లేదంటే కొన్ని సందర్భాల్లో షాక్ కొట్టే ప్రమాదం ఉంది. టిప్ నెంబర్ టెన్, వెజిటేబుల్స్ని ప్లాస్టిక్ కవర్లో కట్టి ఫ్రిడ్జ్లో పెట్టడం వలన మాయిశ్చర్ ఎక్కువగా వచ్చి తొందరగా పాడైపోతూ ఉంటాయి. ప్లాస్టిక్ కంటైనర్స్లో పేపర్ టవల్ వేసి పెడితే వెజిటేబుల్స్ యొక్క మాయిశ్చర్ని పేపర్ టవల్ పీల్చుకొని ఎక్కువ రోజులు కూరగాయలన్నింటినీ నిల్వ ఉండేలా చేస్తాయి. ఫ్రిడ్జ్లో పాడైన పదార్థాలు, దాచిన పదార్థాలు, గడ్డకట్టిన ఐస్ వంటి వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ క్లీన్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వలన లోపల ఉన్న పదార్థాలు విషపూరితం కాకుండా చూసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన పదార్థాలని పిల్లలకు పెట్టడం వీలైనంత తగ్గించాలి. ఓకే ఫ్రెండ్స్, చూసాం కదా టెన్ బెస్ట్ refrigerator టిప్స్ని. మీకు కనుక నా ఈ tips నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.